ఒక ఊరిలో రాజు అనే బాలుడు ఉండేవాడు. వాడు ఒకరోజు కోపంతో ఇంటి నుండి బయటకు పోయాడు. అతని భుజం మీద పాఠశాల సంచి ఉంది. నడుచుకుంటూ సాగర తీరం చేరాడు.
సాగరంలో అలలు చూశాడు. రాజుకి సాగరంలో ఒక ఓడ కనపడింది.
రాజు ఓడ పైకి చేరాడు. ఓడ పోతూ పోతూ ఒక దీవికి చేరింది.
రాజు ఓడ దిగి ఇసుకలో నడవసాగాడు.
కాసేపటికి వాడి కాలుకి ఒక రాయి తగిలింది. ఆ రాయి ఎరుపు రంగులో ఉంది. మెరిసిపోతూ ఉంది. దానిని సంచిలో వేశాడు. తిరిగి నడవసాగాడు. మరొక రాయి దొరికింది. ఆ రాయి పసుపు రంగులో ఉంది. మెరిసి పోతూ ఉంది. దానిని కూడా సంచిలో వేశాడు. తిరిగి నడవసాగాడు.
మరొక రాయి దొరికింది. ఆ రాయి తెలుపు రంగులో ఉంది. మెరిసిపోతూ ఉంది. దానిని కూడా సంచిలో వేశాడు. నలుపు రంగు రాయి కూడా దొరికింది. దానిని కూడా సంచిలో వేశాడు.
ఎదురుగా ఒక భూతం కనపడింది. దానిని చూసి రాజుకు భయం వేసింది. సంచిలోని నలుపు రంగు రాయి తీసి విసిరాడు. భూతం పారిపోయింది.
రాజు వెనకకు తిరిగి పరుగెడుతూ ఓడ చేరాడు. ఓడ సాగరంలో సాగుతూ తీరాన్ని చేరింది.
రాజు సంతోషంగా ఇంటికి చేరాడు. తన కథ అందరికీ తెలియజేశాడు.